ఆ తర్వాతది మిథున రాశి. మిథున రాశి వారు అంటే మృగశిర మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు. కా కి అనేటువంటి అక్షరాలు మొదట కలిగినటువంటి పేర్లవారు. ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అంటే కు ఖం ఛ అనేటువంటి అక్షరాలు ప్రారంభం కలిగినటువంటి వారు. పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వారు, అంటే కే కో హా అనే అక్షరాలు ప్రారంభంలో కలిగిన వారు. వీరందరూ మిథున రాశిలోకి వస్తారు. వీరికి ఆదాయం పదకొండు, వ్యయం ఎనిమిది. ఈ సంవత్సరం చాలా బాగా ఉంది. వ్యయం కంటే ఆదాయం ఎక్కువగా ఉంది. అలాగే రాజపూజ్యత మూడు, అవమానం ఒకటి. ఇది కూడా చాలా బాగుంది. అంటే ఈ సంవత్సరం మిథున రాశి వారి జీవితం చాలా హుషారుగా ఉంటుందని చెప్పవచ్చు. ఎందుకంటే రాజపూజ్య అవమానాలు కానీ ఆదాయ వ్యయాలు కానీ చాలా అనుకూలంగా ఉన్నాయి వారికి. రాజపూజ్యం ఎక్కువగా ఉంది, ఆదాయం కూడా ఎక్కువగా ఉంది మిథున రాశి వారికి. అందువల్ల మిథున రాశి వారు ఈ జయనామ సంవత్సరంలో జయప్రదంగా, విజయవంతంగా అన్ని కార్యక్రమాలు కూడా అద్భుతంగా నిర్వర్తించవచ్చు.